ఏంటి కొత్త పొత్తుల కోసం ఏవో ప్రచారాలు జరుగుతున్నాయి, వైఎస్ఆర్సీపీ మాకు అవసరం లేదని చెప్పి మోహన్ రెడ్డి గారు అంటారు. సీఎం మీద ఏదో స్పెషల్ ఫోకస్ పెట్టారు అని chandrababu నాయుడు గారు, pawan kalyan గారు భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరేం చేసుకున్నా మా అడ్డా మాదే అంటున్నారు వాళ్ళు.
సార్, ప్యానెల్లోని పెద్దలకి, మీకు వీక్షకులకి నమస్కారం సార్. ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తులోకి నాకు తెలిసినంత వరకు కేఏ పాల్ గారు కూడా రావడానికి ఇష్టపడరు అన్నది నేను చూస్తున్నటువంటి రాజకీయ పరిణామాలు చూస్తే అందరికీ తెలిసి వస్తున్నటువంటి విషయం ఇది రాష్ట్రంలో. అలాగే ఉన్నటువంటి మేజర్ ఓట్ షేర్ ఉన్నటువంటి పార్టీలు ఆల్రెడీ కూటమిలో ఉన్నాయి కాబట్టి మిగతా వామపక్ష పార్టీలు కానివ్వండి, లేదా ఇంకేమైనా కొత్తగా పుట్టుకొచ్చినటువంటి లిబరల్ పార్టీస్ అనేది కొన్ని వన్ సైడ్ గా కూటమి మీద విషం కప్పుతూ జగన్మోహన్ రెడ్డి హీరో అన్నట్లుగా ప్రొజెక్ట్ చేస్తూ నిరంతరం టీవీ మీడియాలో కనిపిస్తున్నటువంటి సోకాళ్ళు, ఎక్స్ జడ్జిలు, ఎక్స్ ఐఏఎస్లు వీళ్ళంతా పెట్టినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా వచ్చి మద్దతు ఇచ్చినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి డ్యామేజ్ ని కప్పిపుచ్చుకునే సిచ్యువేషన్ అయితే లేనే లేదు. ఇది మాత్రం క్లియర్. మరలా జగన్మోహన్ రెడ్డి గారు పొత్తులు పెట్టుకుని వచ్చిన, పొత్తులు లేకుండా వచ్చిన అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు కనిపించట్లా. ఇది కూడా క్లియర్. కారణం ఏంటి అంటే, ఒకటి, ప్రజలు గత ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనా విధానం ఎలా ఉండిద్ది అనేది చూడడం, దాంతో విసుగు చెంది ఉండడం ఒక కారణం అయితే, రెండవది ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా భవిష్యత్ ప్రణాళిక మీద అలాగే ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల మీద దృష్టి పెట్టి దాని మీద పెద్ద ఎత్తున ఫోకస్ చేసి పనిచేస్తూ ఉండడం రెండవది. మూడవది, ప్రజలు ఏ ప్రజాస్వామ్యాన్ని అయితే ఆశించి ప్రభుత్వాలు ఎన్నుకుంటారో అది గత ఐదేళ్ల పాటు కోల్పోయారు. ఒక నియంత్రిత వ్యవస్థ ఆంధ్ర రాష్ట్రంలో ఆ రాజ్యం వెళ్ళింది, అది క్లియర్, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఎందుకంటే సొంత ఈ రాష్ట్రంలో ఓటు హక్కు ఉన్నటువంటి పౌరులే ఈ రాష్ట్రంలో అడుగు పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది కదా ఐదేళ్ల పాటు. బట్ ఇవాళ అది లేదు. స్వేచ్ఛగా వైసీపీ వాళ్ళు కూడా ఇప్పటికీ మా మీద కత్తులు దువ్వుతూ నరుకుతాము, చంపుతాము అని చెప్పేసి వాక్ స్వాతంత్రాన్ని ఉపయోగించుకునే స్థాయిలో ఈ రోజు ప్రజాస్వామ్యం ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉన్న క్రమంలో ప్రజలు ఎవరూ కూడా మరలా ఏదైతే గత ఎన్నికల్లో నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ ఈవీఎం లో నమోదయ్యిందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పుకుంటూ ఉందో ఆ నలభై పర్సెంట్ ఓట్ షేర్ల నుంచి ఇంకా డివైడ్ అయ్యి కూటమికి వచ్చి యాడ్ అయ్యేది ఉండిద్ది తప్ప కూటమి నుంచి డివైడ్ అయ్యి లేదంటే కూటమి కూటమి వ్యతిరేకించి వెళ్లి జగన్మోహన్ రెడ్డి గారిను లేదంటే జగన్మోహన్ రెడ్డి గారితోటి పొత్తులోకి వెళుతున్నటువంటి పార్టీలను అనుసంధానంగా వాళ్ళని గెలిపించేటువంటి సిచ్యువేషన్ అయితే రాదు. ఇంకొక విషయం ఏంటి అంటే క్లియర్ గా ఇక్కడ ప్రజలు ఒక ఎమ్మెల్యేగా గెలిపించినప్పుడు, ఒక ప్రజాప్రతినిధిగా అతనికి ఒక అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని గతంలో మీరు ఒకసారి గమనించినట్లయితే మొత్తం అందరు ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యేలు అందరినీ సస్పెండ్ చేసిన ఒక chandrababu నాయుడు గారే ఆ రోజు అంతమంది నూట యాభై మంది వైసీపీ సభ్యుల్లో ఒక్కళ్ళే కూర్చొని ఆయన యొక్క బాధ్యతను ఆయన నిర్వర్తించారు. అలాగే మీరు గతంలో ఇంకో కొన్ని సందర్భాలు చూసినట్లయితే సిపిఎం నుంచి సిపిఐ నుంచి ఒక్క ఎమ్మెల్యే గెలిచినప్పటికీ లేదా bjp స్టార్టింగ్ లో ఒక్క ఎమ్మెల్యే గెలిచినప్పటికీ కూడా వాళ్ళు క్లియర్ గా వాళ్ళ బాధ్యతను వాళ్ళు నిర్వర్తించారు. మా పార్టీ యొక్క నిబద్ధత ఇది, మాకు మీరు నాకు మాకు ఇచ్చినటువంటి నాయకత్వం యొక్క లక్షణాలు ఇవి అని చెప్పేసి వాళ్ళ యొక్క రిప్రజెంటేషన్ ని అసెంబ్లీలో చూపించారు. బట్ ఇవాళ వైసీపీ టైంలో పదకొండు మంది గెలిచినప్పటికీ కూడా పార్టీ అధ్యక్షుడు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం పాపం మిగతా పది మందికి ఇష్టం ఉన్నా లేకపోయినా వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. పదకొండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యం అసెంబ్లీలో లేకుండా పోవడం, ఆ నియోజకవర్గాల్లో ప్రజల యొక్క సమస్యల్ని, ప్రజల యొక్క వాణిని అసెంబ్లీలో వినిపించేటువంటి పరిస్థితి లేకపోవడం, ప్రజాప్రతినిధులకు గెలిచిన వాళ్ళు నియోజకవర్గం కోసం కాకుండా ఇప్పటికీ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఇవాళకి ఛాలెంజ్లు చేసుకుంటూ మాకు ప్రతిపక్షం ఇస్తేనే వస్తాం లేదంటే రాము లాంటి సొంత ఛాలెంజ్లు ఇవి. ప్రజాస్వామ్యంలో లేనటువంటి ప్రజలు ఆమోదించినటువంటి కోరికలు కోరుతూ ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటే ఏంటంటే ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు ఏం నిర్ణయించుకుంటారు? రాజకీయాలకు అన్ఫిట్ క్యాండిడేట్ కాబట్టి గత ఐదేళ్ల పాటు ఎలాగో మోసపోయి అవకాశం ఇచ్చాము, ఇక ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నటువంటి సంకేతాలను అయితే క్లియర్ గా వాళ్ళ పార్టీ అండ్ వాళ్ళ పార్టీ నేతలే ప్రజలకు పంపిస్తున్నారండి. ఈ ఈ సంఘటనలన్నింటినీ కనుక ఒకసారి గమనించుకుంటే
సో జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ సిపి కానీ ఇంకా లేదంటారు ఫ్యూచర్, అంతేనా?
సమస్య లేదు సార్. ఎందుకంటే ఇవాళ ఏం పీపుల్ అన్ని విషయాల్లో అవేర్నెస్ ఏర్పాటు చేసినారు. సోషల్ మీడియా ద్వారా వీళ్ళు ఏదో ఒక ఫేక్ క్రియేషన్ తీసుకొచ్చేదంటే ఒక ఫేక్ న్యూస్ ని ఒక రోజులో వందల అకౌంట్ల నుంచి వేయించేసి ప్రజలు నమ్మించేద్దాం అనుకున్నా కానీ ప్రజలు వాస్తవాలను గూగుల్లో సెర్చ్ చేసి మరి తెలుసుకొని మరి వాస్తవాలను నమ్మే ప్రక్రియ ఇవాళ కూటమి అబద్ధాలు చెప్పినా నమ్మే పరిస్థితి లేదు, వైసీపీ అబద్ధాలు చెప్పినా నమ్మే పరిస్థితి లేదు ఇవాళ ప్రజల్లో.
ఏంటి సౌత్ అప్పచెప్తున్నారట జగన్మోహన్ Pawan kalyan గారికి మోదీ గారు వాళ్ళని. నిజమా ఇది? ఆర్ఎస్ఎస్ కూడా సపోర్ట్ చేస్తున్నది, కసరత్తు జరుగుతుంది అని, ఒక ఫేమ్ కావాలి, ఒక ఫేస్ కావాలి అని.
సార్ ఇవి ఇవి చాలా రోజుల నుంచి ఆయన సనాతన ధర్మ పరిరక్షణకు సంబంధించినటువంటి ఎజెండాను తీసుకున్నప్పటి నుంచి కూడా ఇలాంటి వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. అవి ఎంతవరకు నిజాలు అనేవి అన్ని కూడా కార్యాచరణకు వచ్చేటప్పుడు కానీ ఎవరికైనా సరే తెలియదు. ఈ లోపు వచ్చే ఊహాగానాలను బట్టి బేస్ చేసుకుని మాట్లాడేటువంటి పరిస్థితి అయితే లేదు. రెండవది ఏంటి అంటే కూటమిలో ఉన్నటువంటి పార్టీగా bjp పాలిత రాష్ట్రాల్లో లేదంటే bjp ఇతర రాష్ట్రాల్లో Pawan kalyan గారికి ఉన్నటువంటి చరిష్మాను ఉపయోగించుకుని bjp బలపడాలి అనుకోవడంలో ఎలాంటి తప్పు లేదు, అది తప్పు కాదు.
సో ఛాన్స్ అయితే ఉంది.
మేబీ ఉండొచ్చు సార్, కూటమిలో నేతలమే కదా, మేమంతా ఎన్డీఏ అలయన్స్ లో ఉన్నాము. డెఫినెట్ గా ఇప్పుడు మాకెలాగా bjp సపోర్ట్ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఫండ్స్ రావడానికి, లేదంటే తీసుకున్నటువంటి శాఖల్లో ఎక్కువ శాతం నిధులు కేటాయించడానికి, ప్రజల అభివృద్ధి కోసం ఎలా అయితే bjp సపోర్ట్ చేస్తోంది కేంద్రం నుంచి, అలాగే bjp కి అవసరమైన ప్రాంతాల్లో మా యొక్క అవసరం ఉన్నప్పుడు తప్పనిసరిగా సపోర్ట్ ఇస్తాం మేము.